Tirupati లోని శ్రీ కోదండరామస్వామి వారి వార్షిక బ్రహ్మోత్సవాలలో భాగంగా ఎనిమిదవ రోజు శుక్రవారం ఉదయం స్వామివారు రథోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది.
శుక్రవారం ఉదయం ఏడు నుంచి తొమ్మిది గంటల వరకు శ్రీ సీతా లక్ష్మణ సమేత కోదండరాముల వారి రథాన్ని అధిష్ఠించి నాలుగు మాడ వీధుల్లో విహరించారు. డప్పు వాయిద్యాలు, భజన బృందాలు కోలాటాలు ఆడుతుండగా భక్తులు రథాన్ని లాగారు. అడుగడుగునా భక్తులు కర్పూర నీరాజనాలు అందించారు. రథం నాలుగు మాడ వీధుల్లో ఊరేగి యథాస్థానానికి చేరిన తరువాత ప్రబంధం, వేద సాత్తుమర నిర్వహించి హారతి ఇచ్చారు. ఆత్మ రథికుడు, శరీరమే రథం, బుద్ధి సారథి, మనస్సు పగ్గం, ఇంద్రియాలే గుర్రాలు, విషయాలే వీధులు. ఈ రీతిలో శరీరాన్ని రథంతో పోల్చడంతో స్థూల శరీరం వేరని, ఆత్మ అందుకు భిన్నమైన ఆత్మానాత్మ వివేకం కలుగుతుందని రథోత్సవంలో ముఖ్యంగా కలిగే తత్వ జ్ఞానం ఇదే. అటువంటిది విశిష్టమైన రథంపై కదలి వస్తున్న స్వామివారిని అడుగడుగునా కర్పూర నీరాజనాలు సమర్పిస్తూ భక్తులు మ్రొక్కులు తీర్చుకున్నారు. రథాన్ని లాగుతూ రామనామాన్ని జపించారు. కాగా వాహన సేవలో తిరుమల పెద్దజీయర్ స్వామి, చిన్నజీయర్ Swamy, deputy E O Govindarajan, Nagaratna, A E O Parthasarathy, superintendent Somasekhar, engineering, police, vigilance అధికారులు విశేష సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.